Hello everyone, my world and plantsకి స్వాగతం. ఈ కేక్ చూసారండి, రియల్గా ఎంత బాగుందంటే నేను మా అమ్మాయికి వీడియో పంపించమన్నాను. వీడియో చూడండి ఎంత అరేంజ్మెంట్స్ చేసుకుందో, ఆ బుక్లో ఉన్నట్టే చేసింది. ఎలా చేస్తుందో ప్రొసీజర్ అన్నీ చూపిస్తుంది చూడండి. నేను అన్నీ మీతో షేర్ చేయటానికి నాకు చాలా బాగా నచ్చింది. మీకు షేర్ చేయటానికి నేను వీడియో ఇమ్మన్నాను. చూడండి ఎంత బాగా చేస్తుందో. అందరూ ఎలా ఉన్నారండి? నా నా వీడియోస్ మీరు అందరూ చూసి లైక్ చేసి నాకు ఎన్ని వ్యూస్ ఇచ్చారు. మీకు మెనీ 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 thanks. నాకు ఇంకా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్స్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేయండి. ఇంకా వన్ థౌజండ్కి దగ్గరలో ఉన్నాను, ప్లీజ్ నాకు సబ్స్క్రైబ్ కూడా చేయండి. చూడండి అన్నీ చిన్న చిన్న ట్రేలో వేసి చేసింది. అన్నీ చూసారు కదా, క్రీము ఇది ఈ బ్యాటర్ అన్నీ ముందు మీకు చాలా కేక్స్ చూపించాను కదా ఈ ప్రొసీజర్ అంతా. ఇప్పుడు అంతా ఇంకా చూస్తుంటే మీకే అర్థమవుతుంది. దీనిలో ఇంకొక లేయర్స్లో ఇంకా కలర్ వేసింది, మ్యాంగో కలర్. అవి అన్నీ చక్కగా అరేంజ్ చేసి అంత అందంగా కేక్ తయారు చేసింది. చెప్పాను కదా పర్ఫెక్షన్లో మా అమ్మాయిలిద్దరూ మంచి ఎక్స్పర్ట్లని. మా అమ్మగారిది వచ్చింది అది. ప్రతిసారి మా అమ్మగారిని గుర్తు చేసుకుంటాను నేను. చూడండి ఎంత బాగా అంటే బాగా చేస్తారు. నేను చేస్తాను కానీ నేను టేస్ట్ అన్నీ బాగుంటాయి కానీ ఇలాగా చేయను. అంటే మా అమ్మగారిది వచ్చింది కనుక ఇలా. ఇది చూడండి ఎంత బాగా చేశారు కదా. అంత అసలు నాకు ఆ కేక్ని చూసి చాలా వండర్ అనిపించింది. అలా లేయర్స్ లేయర్స్గా చేసింది, చక్కగా కట్ చేసి అరేంజ్ చేసింది అనమాట. అంతా క్రీమ్ కూడా చక్కగా తయారు చేసింది, మంచిగా ప్రిపేర్ చేసింది. అది వాళ్ళకి అక్కడ స్వీడన్లో ఈస్టర్ కోసం తయారు చేసింది అనమాట స్పెషల్ కేక్. అలాగే నేను కూడా స్వీడన్ వెళ్తాను కదా, నాకు కూడా welcome cake ఏం కావాలని అడుగుతుంది. మీరు మీకు నచ్చింది కదా, thank you.